సంగారెడ్డి అమీన్పూర్ మండలం బీరంగూడ భ్రమరాంబిక మల్లికార్జున స్వామి ఆలయం ఆదాయం 27,19,732 వచ్చినట్లుగా ఆలయ కమిటీ చైర్మన్ సుధాకర్ యాదవ్ వెల్లడించారు. మహాశివరాత్రి సందర్భంగా ఆలయానికి వచ్చిన భక్తుల హుండీల్లోని వేసిన డబ్బులు, టిక్కెట్ల ద్వారా వచ్చిన డబ్బులను అందరి సమక్షంలో లెక్కించినట్లు చెప్పారు. హుండీ ద్వారా 10,34,342 రాగా టిక్కెట్ల ద్వారా 16,85,390 వచ్చినట్లు తెలిపారు. గత ఏడాది కంటే 2 లక్షలు ఆదాయం పెరిగిందని అన్నారు. స్పెషల్ ఆఫీసర్ శ్రీనివాస్, ఆలయ ఈవో శశిధర్, కాంగ్రెస్ పార్టీ అమీన్పూర్ అధ్యక్షులు శశిధర్ రెడ్డి, కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
నుండి ఈ సంవత్సరము 10,34,342 రూపాయలు వచ్చింది. అంటే గత సంవత్సరం కన్నా ఈ సంవత్సరము 1,75,000 రూపాయలు అధికంగా ఈ సంవత్సరం ఆదాయం వచ్చింది. అంటే భక్తులు ఈ సంవత్సరము అత్యధిక సంఖ్యలో పాల్గొన్నాడని చెప్పడానికి ఉదాహరణగా మరి ఈ యొక్క ఆదాయం ఉండి ఆదాయము అత్యధికంగా రావడం జరిగింది. దానికి గాను మాకు ఈ సంవత్సరము ఈ యొక్క గుడికి టోకెన్స్, టికెట్స్ ద్వారా 16,25,390 రూపాయలు వచ్చింది. ఈ యొక్క హుండీ ఆదాయము, ఈ టికెట్స్ ఆదాయం కలిపి 27,19,732 రూపాయలు ఈ సంవత్సరము మా భ్రమరాంబిక మల్లికార్జున స్వామి దేవస్థానం ఆదాయము. మరి దేవస్థానానికి సంబంధించి మా యొక్క గవర్నమెంట్కు మేము ఈ యొక్క ఆదాయము బ్యాంకు వాళ్ళకు మేము అప్పచెప్పడం జరుగుతుంది. మరి ఇలాగే మేము వచ్చిన కొద్ది రోజుల్లోనే మాకు ఈ వచ్చిన కొత్తగా పాలక మండలి ఏర్పడిన తర్వాత ఈ వచ్చిన 5-6 రోజులలోనే మేము భక్తులకు ఎలాంటి అసౌకర్యం జరగకుండా భక్తులకు అన్ని విధాలుగా సహకరించుకుంటూ మరి ఈ యొక్క గుడికి ఆదాయం పెరిగే విధంగా మేము మా పాలక మండలి అందరం సహకరించి వారితో పాటు మాకు ఈవో గారు అన్ని విధాలుగా మేము కొత్తగా వచ్చినందుకు అన్నీ మాకు దగ్గరుండి ఈ యొక్క కార్యక్రమాలు అన్నీ మా వెన్నంటే ఉండి చెప్పడం జరిగింది. వాటికి తోడు పంతులు గారు కూడా మాకు అన్ని విధాలుగా సహకరించి మా పాలక మండలికి సహాయం అందించినందుకు మేము మా అందరి తరపున మరొకసారి మీ మీడియా మిత్రులకు అందరికీ ఈ యొక్క ఉండి ఆదాయం సంబంధించి వచ్చిన మీ అందరికీ మీడియా వాళ్ళకి అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.